Chittoor జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో హై టెన్షన్ వాతావరణం నెలకొంది. నిన్న రాత్రి పోలీస్ స్టేషన్ ఎదుటే ప్రచార రథాన్ని తగలబెట్టడంతో ఎన్నికల సంఘం కూడా ఈ ఘటనపై సీరియస్ అయింది. అసలు ఏం జరిగిందంటే, మంత్రి peddireddy ramachandra reddy స్వగ్రామం ఎరాతివారిపల్లెలో భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ ప్రచారం నిర్వహిస్తుండగా వారిని వైసీపీ నాయకులు అడ్డుకున్నారు. దీంతో బీసీవై పార్టీ నాయకులకు వైసీపీ కార్యకర్తలకు మధ్య ఘర్షణ జరిగింది. వివాదం పెద్దది అవడంతో బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ను Sadum పోలీస్ స్టేషన్కు తరలించారు. పోలీస్ స్టేషన్ ముందే మళ్ళీ ఏం చేశారంటే రెండు పార్టీల నాయకులు ఘర్షణకు దిగారు.
పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు తెలియదే, అగ్గి పెడతాను చూడండి అమ్మా.
బీసీవై పార్టీ వాహనాలపై వైసీపీ కార్యకర్తలు రాళ్ల దాడికి దిగారు. పోలీస్ స్టేషన్ ముందే బీసీవై ప్రచార రథానికి నిప్పంటించారు. ఈ ఘటనలో సుమారు 10 మందికి పైగా బీసీవై పార్టీ నాయకులు గాయపడినట్లు సమాచారం. అయితే వారిని పోలీసులు ట్రీట్మెంట్ కోసం ఆసుపత్రికి తరలించారట. అయినప్పటికీ తమ కార్యకర్తల ఆచూకీ పోలీసులు చెప్పట్లేదని జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు రామచంద్ర యాదవ్. ఇప్పుడు ఈ వార్త రాష్ట్ర వ్యాప్తంగా హల్చల్ కావడంతో అనంతపురం రేంజ్ డీఐజీ అమ్మిరెడ్డి మంగళవారం ఉదయం 11 గంటల తర్వాత పుంగనూరుకి రానున్నారని తెలుస్తుంది.
ఎస్ఐ ఒకరున్నారు, ఏం చేయగలరు సార్? వాళ్ళు 400-500 మంది ఉన్నారు. కొడతా ఉంటే వాళ్ళకి ప్రొటెక్షన్ ఇస్తుంటారు.
స్టేషన్ ముందర ఉంటే కూడా వెహికల్ కొడతా ఉన్నారు. స్టేషన్ ముందర పెట్టుంటే కూడా.
రైస్ ఏమన్నా వేసుకో.